And Manashankara Varaprasad గురించి నాకు ఇంకొక క్వెషను.
యాహ్! యాహ్!
ఆహ్, హర్షవర్ధన్ గారితో మాట్లాడినప్పుడు ఆయన ఇంటర్వ్యూలో ఒక మాట చెప్పారు.
హ్మ్.
ఆహ్, చిరంజీవి గారు యాక్ట్ చేస్తున్నప్పుడు అనిల్ గారెళ్లి ఒక్కో దగ్గర కరెక్ట్ చేసేవాళ్ళంట. ఆయన ఏందిరా చిరంజీవి గారిని ఈయన కరెక్ట్ చేస్తున్నారంటే ఈయన ఎళ్లి చెప్తుంది ఏదో కాదు. సార్ ఆ గ్యాంగ్ లీడర్‌లో లుక్ ఇవ్వండి. సార్ ఆ ముఠా మేస్త్రిలో చెయ్యి ఇట్ట తిప్పినట్టు తిప్పండి ఇయి చెప్తున్నారంట. ఇలాంటి చిన్న చిన్న కరెక్షన్‌లు రావిపూడి గారు, అనిల్ రావిపూడి గారు చేస్తున్నప్పుడు చిరంజీవి గారి రియాక్షన్ ఏంటి?
ఆహ్, ఒక్కసారైతే నేను ఆహ్, చిరంజీవి గారు నార్మల్‌గా షాట్ అయిన తర్వాత కూర్చుంటే మా మాట్లాడుతున్నప్పుడు అన్నారు. అనిల్ రావిపూడి ఒకటి రాసుకునేటప్పుడు ఒకటి అనుకుంటాడయ్యా.
హ్మ్.
అది గనక మనం దాన్ని తప్పి వేరే ఏదైనా చేద్దాం అనుకుంటే అస్సలు తీసుకోలేడు.
హ్మ్. హ్మ్. <laughs>
పాపం అల్లాడిపోతాడు చిన్న పిల్లోడిలాగా.
హ్మ్. హ్మ్.
ఆహ్, అంటే ఆయన కూడా ముచ్చటగానే ఆ మాట అన్నారు.
హ్మ్.
సో, వెరీ పర్టిక్యులర్ మనం ఇట్లా చేయాలంటే ఇట్లా చేయాలి. ఎందుకంటే ఆయన అలా అనుకోని రాసుకున్నాడది.
హ్మ్. హ్మ్. ఈడేందయ్యా నా షాట్లు నాకే చెప్తున్నాడు.
ఓయ్ <laughs> అవును.
<laughs>
అండ్ సార్ కూడా బాగా ఎంజాయ్ చేసేవాళ్ళు. అండ్ ఆహ్, ఒకటేంటంటే బేసిక్‌గా ఇప్పుడు చిరంజీవి గారి పక్కన ఓ యాభై రోజులు ఆహ్, బ- ఉండి చూసాను కదా సార్‌ని. I feel like నాకు ముందటి నుంచి ఉండేది ఒకటేంటంటే కమర్షియల్ సినిమాకి రాయడం అంత ఈజీ కాదు.
కరెక్ట్.
కమర్షియల్ సినిమా రాసేవాళ్ళు ఎలాంటి సినిమా అయినా రాయగలరు.
హ్మ్.
కమర్షియల్ సినిమా రాసేవాళ్ళు డాక్యుమెంటరీ కూడా తీయగలరు. డాక్యుమెంటరీ తీసేవాళ్ళు వచ్చి కమర్షియల్ సినిమా రాయలేరు.
<chuckles> కరెక్ట్.
ఇది నాకు ముందు నుంచి నేను out of my experience of watching different directors and how they work and everything I understood. ఇప్పుడు చిరంజీవి గారి పక్కన ఇది చేసినప్పుడు యాక్ట్ చేసిన తర్వాత నాకు అనిపించేది ఏంటంటే కమర్షియల్ యాక్టింగ్ కూడా టఫే.
<chuckles>
ఓకేనా? అదంత ఈజీ కాదు.
అదే కష్టం. <laughs>
ఎందుకంటే అనిల్ రావిపూడి గారు చెప్పేది ఏంటి నా- నేను చూసా.
హ్మ్.
సార్ దాన్ని ఎంత బాగా ఓన్ చేసుకొని అనిల్ రావిపూడి గారికి నచ్చిందే ఇచ్చి అండ్ ఆయన కూడా అంటే ఆయన తాలూకా ఐడియా కూడా ఎగ్జిక్యూట్ అయ్యేలాగా ఎంత బాగా ఆయన ఆయన first of all his experience obviously.
హ్మ్. హ్మ్. అవునవును.
Plus Anil గారు కూడా హ్యాపీ దాంతో. ఎస్ నేను చెప్పింది నా నేను అనుకున్నట్టే వచ్చింది. ఎస్
ఆయ ఆయనకి ఆ కాన్ఫిడెన్స్ ఖచ్చితంగా ఉండాలి. సినిమా అంతా ఉండాలి.
Yes. ఎస్ అట్లా చేసుకుంటూ సార్ కొంచెం కొత్తగా ఏమన్నా చేయాలంటే కూడా చేసి చేసి అంటే I seen this comes with experience.
హ్మ్.
So Chiranjeevi గారు దాన్ని ముచ్చటగా పాయింట్అవుట్ చేసి ఎంజాయ్ చేశారు. అరే బాగుంది నువ్వు ఇది అనుకున్నారు. But when he came on to set Anil గారికి ఇచ్చేది అనిల్ గారికి ఇచ్చుకుంటే ఇంకొంచెం దానిలో కొంచెం డిఫరెంట్గా ఏదన్నా if he wants to do he would do.
హ్మ్.
అట్లా I seen that happen.
మనం సినిమా గురించి కాస్త పక్కకొచ్చి క్రికెట్ గురించి మాట్లాడుకుందాం.
ఎస్.
ఒక టూ ఇయర్స్ బ్యాక్ అనుకుంటాను. టూ ఇయర్స్ బ్యాకో, వన్ ఇయర్ బ్యాకో నాకు సరిగ్గా గుర్తులేదు. మీరు ఒక ఇంటర్వ్యూకెళ్లారు. ఐపీఎల్‌లో ఏ టీమ్‌లు ఫైనల్‌కొస్తే మిమ్మల్ని గెస్ చేయమంటే చాలా కరెక్ట్‌గా గెస్ చేశారు.
వావ్!
<laughs>
అడ్డిగుడ్డి అంటారు తెలుసా?
ఆ! <laughs>
కళ్ళు మూసుకొని బ్యాట్ తిప్పితే తగిలితే సిక్స్ వెళ్ళిపోయింది. అది అది అలాంటిది.
గుర్తుందా మీకు?
గుర్తుంది.
<chuckles> Permit room.
Permit room. Permit రూమ్‌లో I think ఆహ్, ఎస్ఆర్‌హెచ్ అండ్ ముంబై ఇండియన్స్ వస్తారు ఫైనల్‌కి.
ఎస్ఆర్‌హెచ్, కేకేఆర్ సంథింగ్ ఏదో చెప్పారు.
ఆ! సంథింగ్ అండ్ ఎస్ఆర్‌హెచ్ విన్ అవుద్ది అని చెప్పా.
అవును. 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 అవును.
హైదరాబాద్‌లో ఉన్నవాడు ఎస్ఆర్‌హెచ్ విన్ అవుద్దంటే అది ఎంత పెద్ద విడ్డూరం అది.
<chuckles> లేదు లేదు. అది మీరేదో గుడ్డిగా చెప్పేసుంటే నేను అసలు టాపిక్ దాను.
అవును.
అదే ఇంటర్వ్యూలో మీరు సచిన్ గురించి చాలా గొప్పగా మాట్లాడతారు. అయితే ఈరోజు నేను క్రికెట్ టాపిక్ ఎందుకు తెచ్చానంటే, సౌరవ్ గంగూలీ అనే వ్యక్తి దాదా, రాయల్ బెంగాల్ టైగర్. నాకు గురువు, దైవము, ఎవ్రీథింగ్, ఎనీథింగ్ పర్సనల్‌గా. సో, నా గంగూలీ గురించి మీ మాటల్లో వినాలనుకుంటున్నాను. గంగూలీ ఆట మీరు చూసుంటారు. గంగూలీ కెప్టెన్సీ మీరు చూసుంటారు.
యెస్. Yes.
ఇండియన్ క్రికెటు ఒక రకమైన కష్టంలో ఉన్నప్పుడు ఆయన దాన్ని నిలబెట్టిన విధానం చూసుంటారు. గంగూలీ గురించి మీ మాటల్లో చెప్పండి.
Bro year two thousand two thousand one two thousand two నుంచి ఒక టూ థౌసండ్ లెవెన్ వరకు అనుకోండి. ఒక టెన్ ఇయర్స్ టంచన్‌గా నేను సౌరవ్ గాంగ్ సౌరవ్ గంగూలీ అంటే ఆ ఆ టీమ్ చెప్తా వినండి.
హ్మ్.
ఆహ్, సౌరవ్ గంగూలీ, సచిన్ టెండూల్కర్, వీరేంద్ర సెహ్వాగ్, రాహుల్ ద్రవిడ్, వివిఎస్ లక్ష్మణ్, యువరాజ్ సింగ్, తర్వాత బౌలర్స్ మా మొహమ్మద్ కైఫ్.
మహమ్మద్ కైఫ్. హ్మ్.
హ్మ్. అయ్యో! ఆహ్, బౌలర్స్ ఆహ్, ముగ్గురు నలుగురు.
బౌలర్సా? ఆహ్, నెహ్రా.
నెహ్రా, యెస్, నెహ్రా, ఆహ్, అశ్విన్, ఆహ్, అశ్విన్ కొంచెం ఎండ్‌కొచ్చినట్టున్నాడు.
ప హ్మ్. జహీర్ ఖాను. హర్భజన్.
హర్భజన్ సింగ్, ఆహ్, మన శ్రీనా సారీ ఆఫ్‌కోర్స్ శ్రీనాథ్ వెంకటేష్ ప్రసాద్ అది కూడా.
హర్భజన్ సింగ్. అవునవును. అనిల్ కుంబ్లే.
అనిల్ కుంబ్లే గారు, ఆహ్, బ but Sreesanth, Sreesanth all this team.
హ్మ్. Sreesanth. ఒక ఎరాని బాగా ఎంగేజ్ చేసిన టీమ్ ఇదంతా.
సార్ నేను ఓపెన్‌గా చెప్తున్నా sir. Mohammad Azharuddin when he was the కెప్టెన్‌కి, Sourav Ganguly when he was the కెప్టెన్‌కి జమీన్ ఆస్మాన్ ఫరక్ ఉంది.
హ్మ్.
మన ఇండియన్ బ టీమ్ the way ఆహ్, మన ప్లేయర్స్ అప్రోచ్ గేమ్‌ని అప్రోచ్ అయ్యే విధానం. మొహమ్మద్ అజరుద్దీన్ టైంలో నిజంగానే అట్లా ఉండేది అని అనిపించింది నాకు ఎప్పుడంటే నేను అప్పుడు మొహమ్మద్ అజరుద్దీన్ క్రికెట్ నేను ఎక్కువ చూడలేదు. Obviously I I was a kid.
హ్మ్.
But Sourav Ganguly ఇది మాకు కరెక్ట్‌గా టీనేజ్.
అవును. అవును.
ఇది I have seen that ఇది. మా నాన్న కామెంట్స్ చేసేవాళ్ళు. అబ్బా! భలే ఫీల్డింగ్ భలే ఇంప్రూవ్ అయింది మనోళ్ళది అది అని.
హ్మ్.
మొహమ్మద్ అజరుద్దీన్ ఉన్న టైంలో పడితే మళ్ళీ ఇది ఉతుక్కోవాలేమో ఎందుకులే అని పడేవాళ్ళు కాదు.
మిగతా ప్లేయర్స్.
మిగతా ప్లేయర్స్.
అజారుద్దీన్ గారు బాగా క్యాచ్‌లు పట్టేవారు.
బా బా క్యాచ్ పట్టేవాళ్ళు. But I think it comes from the captain and Sourav Ganguly ఎవరేమనుకున్నా సరే he is the greatest Indian ఆహ్, captain without winning a World Cup.
Super.
నాకు నా ఆహ్, ఇన్ my opinion.
సూపర్.
ఎందుకంటే ఆహ్, Kapil Dev was amazing obviously. ఆహ్, నేను I have not seen him play.
అవును.
But మా పేరెంట్స్ గాని, మా బాబాయిలు గాని వాళ్ళు మాట్లాడే అవును.
అవును. మనం తెలుసుకునేవి, వినేవి. హ్మ్.
ఆహ్, డెఫినెట్‌లీ గ్రేట్. ఆయన ఇంటర్వ్యూలు చూసినా కూడా అబ్బా! ఏం దేశ్ ఆయన ఫ్రీడమ్ ఫైటర్‌లాగా మాట్లాడతాడు ఆయన. క్రికెటర్ అయినా కూడా Kapil Dev.
<chuckles>
When I have seen a couple of his interviews.
ఆయన క్రికెట్‌ని అలాగే చూసేవారు.
ఆయన అలా చూసేవాళ్ళు ఆయన. దాని తర్వాత ఆ ఎరా నుంచి మొహమ్మద్ అజరుద్దీన్ ఎరా తర్వాత when Sourav Ganguly came, ఆహ్, ఈ అగ్రెషన్ అనేది టీమ్‌లోకి తెచ్చిన Captain is Sourav Ganguly. దాన్ని కంటిన్యూ చేసిన కెప్టెన్ మొహం ఆహ్, మన sorry M S Dhoni.
దో Mahendra Dhoni.
Great. M S Dhoni is an amazing player. What a calm on the field and everything. But I always rate Sourav Ganguly to be bigger and a better captain than ఆహ్, Mahendra Singh Dhoni. నేను అన్‌పాపులర్ అయినా పర్వాలేదు.
<chuckles>
నేనైతే ఇది చెప్తా. ఎందుకంటే ఆయన చేసిన కొన్ని చేంజెస్ ఒకటి ఏంటి అంటే ఆహ్, టాలెంట్ ఉన్నవాడిని ముందర దోసే విధానం ఒకటి.
Yes. Yes. Yes.
And politics ఎంత నడుస్తున్నా ఎనకాల ఈయన పర్స్‌పెక్టివ్‌లో గనక ప్లేయర్ ఆయన స్కోప్‌కి ఫిట్ అయ్యాడంటే వాడిని తీసుకొచ్చి ఓపెనింగ్ చేయించేదని. సో వీరేంద్ర సెహ్వాగ్ చెప్పలేదా?
అవును.
I was playing four down five down అని. క్యా వీరు క్యా కర్ రహే భాయ్ ఇది అంటే ఆహ్, అంటే లేదు ఓపెనింగ్ చేయను అంటే అన్నా నీ దీనితోటి నేను down four down five down కూడా రానన్నా బయటికి వెళ్ళిపోతా అంటే నువ్వు ఫోర్ డౌన్ ఫైవ్ డౌన్ నుండి నీ పొటెన్షియల్ ఏం బయట పడుతుంది?
<chuckles> హ్మ్.
నువ్వు యాభై రన్లు కొడతావు ఫోర్ డౌన్ ఫైవ్ డౌన్ నుండి అంటే నేను నీకు ఆ ఛాన్స్ ఇస్తున్నా.
హ్మ్.
టూ డౌన్ నేను అవుట్ అయ్యే వరకు ఒక స్కోర్ వస్తుంది కదా! నీకు ఎప్పుడు పొటెన్షియల్ నీది బయట పడదు. అంటే నువ్వు ఒక వంద రన్లు ఎప్పుడన్నా కొడదాం అనుకుంటున్నావా? అది నువ్వు ఫోర్ డౌన్ ఫైవ్ డౌన్‌లో నువ్వు చేయలేవు. చూద్దాం నీకేం లేకపోతే మళ్ళీ ఫోర్ డౌన్ ఫైవ్ డౌన్‌కి వచ్చాయని ఆహ్
నే నేనున్నాను గదా! నీకు ఖచ్చితంగా బ్యాకప్ చేస్తాను గ్యారంటీ ఇచ్చారంట.
<clears throat> నీకెందుకు అదంతా నాకు వదిలేయ్ నువ్వు వెళ్ళు నేను చెప్తుంటే నువ్వు ఏందిరా నువ్వు అని ఇట్లా
తర్వాత సెహ్వాగ్ ఓపెనింగ్ అనేది ఒక హిస్టరీ.
హిస్టరీ అదొకటి. తర్వాత the way batsmen and bowler ratio seven batsmen and four bowlers.
హ్మ్.
Four bowlers చాలు. ఇంకొక batsmen seventh batsmen could be an all rounder and sixth and seventh batsmen could be an all rounder. ఇద్దరు ఆల్ రౌండర్స్, నలుగురు బౌలర్లు, ఫైవ్ బ్యాట్స్మెన్. ఇవాళ that template is being used by Australia.
Every team.
Every team. New Zealand. ఎందుకంటే వాళ్ళకి నాకు ఎంత బాగా గుర్తుందో నాకు హోప్ పోయేది కాదు. First of all Sachin out అయితే హోప్ సగం చచ్చేది. But I could count on Rahul Dravid and V V S Laxman and you Yuvraj Yuvraj Singh, Mohammad Kaif.
హ్మ్.
అరే వీళ్ళు కూడా కొట్టి విన్ అయిన గేమ్స్ ఉన్నాయి కదా!
అవును. NatWest series final Lord's balcony.
Absolutely. So Sourav Ganguly is one of the greatest captain.